Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు బెండకాయ ఫ్రైయ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి, కొబ్బరి, కరివేపాకు, ధనియాలు, నువ్వులు, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అవి చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు చిన్నులపాయలు, సాల్టు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఓ ప్లేట్లో వేసుకోవాలి ఆ మిశ్రమం అంతా. ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, బెండకాయలు చీల్చి ఆ మిశ్రమం అంతా బెండకాయలో పెట్టుకోవాలి. అన్నీ అలాగే పెట్టుకోవాలి. అన్నీ అలా ఫిల్ చేసుకున్నాక ఇప్పుడు ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ముందుగా పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ దాంతో వేసుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి సన్న మంట మీద. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకోవాలి.
మరొకసారి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ముందుగా పొడి ఉంది కదా, ఆ పొడి కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఉందో. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.